మహమ్మదాబాద్ మరియు గండీడ్ మండల ప్రజలందరికీ మహమ్మదాబాద్ పోలీస్ వారిచే నా నమస్కారాలు. ఆ, ఈరోజు అనగా తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు మన ఉమ్మడి మన ఉమ్మడి మండల పోలీస్ స్టేషన్ మహమ్మదాబాద్ పోలీస్ స్టేషన్ను ఆ, జోగులాంబ జోన్ సెవెన్ జో జోన్ సెవెన్ జోగులాంబ జోన్ డి గౌరవ గౌరవ డిఐజీ గారు డిఐజీ సార్ గారు ఎల్ఎస్ చౌహాన్ సార్ ఈరోజు తనిఖీ చేయడం జ జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా ఆ, ముందుగా మన గార్డ్ ఆఫ్ ఆనర్ స్వీకరించి మన పిఎ మన పిఎస్ స్టాఫ్ స్టాఫ్తోని వందనం స్వీ- స్వీకరించి స్టేషన్లోకి వచ్చి స్టేషన్ యొక్క రికార్డ్స్ మరియు స్టేషన్ క్రైమ్ అనాలిసిస్ వీటి గురించి, మళ్ళా ఆ, స్టేషన్ ఆ, యొక్క అంటే మ- రెండు మండలాల విషయాలు విషయాల గురించి ఆ, క్షుణ్ణంగా అడిగి ఆ, తెలుసుకున్నారు. ఆ, మరియు ఆ, గండీడ్ మరియు మహమ్మదాబాద్ మండల ప్రజలందరూ రోడ్డు ఆ, రోడ్డు యాక్సిడెంట్లకు సంబంధించి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని వె- వెళ్ళగా వెళ్ళేటట్లు చేయమని, మరియు ఈ ఈ రోజుల్లో ఎక్కువగా సైబర్ క్రైమ్స్ అవుతున్నందున సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయమని ఆ, ఆ, చెప్పడం, మరియు సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతాయి, ఎటు ఎట్లా ఎట్లా ఆ, ఒక ఒక వేరే దగ్గర నుంచి ఒక పర్సన్ మన దగ్గర ఉన్న పర్సన్కి ఎట్లా ఎట్లా చేస్తారు అనే దాని గురించి చెప్పినారు. మరియు ఆ, సార్ చెప్పిన ముఖ్యమైన విషయాలల్లో ఇప్పుడు ఇంతకుముందు దొంగలు ఆ, ఇండ్లలోకి వచ్చి తాళాలు పగలగొట్టి అట్లా చేసుకుని వెళ్ళిపోయారు ఆ, వెళ్ళిపోయేవారు. ఇప్పుడు దొంగలు వా- వాళ్ళు ఎక్కడో ఉండి అంత పని మన చేతులతోనే మన మన- మనతోనే చేపి చేపిస్తారు. కానీ ఇట్లాంటిది అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి జనాలకి తీసుకెళ్లాల్సిందిగా కోరారు. మరియు గ్రామ మ- అన్ని మ- మ- మండల ఆ, రెండు మండలాల గ్రామాలలో అందరికీ సీసీ కెమెరాల గురించి అవగాహన కల్పించి సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా సూచించినారు. ఆ, వ- వంద కళ్ళు చేసే పని ఒక సీసీ కెమెరా చేస్తుందని చెప్పి ఒక నానుడి చె- ఆ, చెప్పినారు. ఆమ్, ఈ రోజుల్లో యువత ఎక్కువగా ఈ మొబైల్ ఫోన్స్కి, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్ ఇట్లాంటి వాటికి బాగా ఆకర్షితులై, రీల్స్కి కూడా ఆకర్షితులై, ఆ, ఆ, మ- మైనర్ పిల్లలు ఒకరు ఒక ఒకరి వెంట ఒకరు వెళ్ళడం, లేకుంటే ఆ, my- minor పిల్లలు తప్పు తప్పుదోవ పట్టి వారిపైన, ఆ, ఇతరుల పైన కూడా పోక్సో కేసులు చ- ఎక్కువ నమోదవుతున్నాయి. ఈ పోక్సో కేసుల విషయంలో కూడా అన్ని కాలేజీలలో, స్కూళ్ళల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమని చెప్పి సూచించినారు. ఆ, మరియు ఈ ఈ రోజుల్లో ఇప్పుడు ఇప్పటి వరకు మన దగ్గర రోడ్ యాక్సి రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి ఐదుగురు వ్యక్తులు చ- చనిపోయినారు. ఈ రోడ్ యాక్సిడెంట్స్, రోడ్డు మీద ఒక వ్యక్తి చనిపోయినాడంటే అతను వచ్చి రోడ్డు మీద పడ్డ పడ్డట్టు కాదు, అతని కుటుంబం మొత్తం రోడ్డు పాలు అయినట్లు అన్నట్లు సారు చెప్పి, రోడ్ యాక్సిడెంట్లను నివారించుటకు కంటిన్యూస్గా వెహికల్ చెకింగ్ చేయమని, drunk and drive drunk and drive నిర్వహించమని, awareness road accident awareness programs చేయమని చెప్పి సూ సూచించినారు. ఎవరైనా చట్ట చట్టానికి వ్యతిరేకంగా ఆ, దురుసుగా ప్రవర్తించి వెళ్ళినచో వారిపైన ఆ, చట్టపరంగా యాక్షన్ తీసుకోమని చెప్పి తెలిపినారు. చట్టాలకు ఆ, అందరికి, ప్రజలందరికీ, మన గ్రామాలలో ఉన్న ప్రజలందరికీ చట్టాలపైన అవగాహన అందరికీ ఉండకపోవచ్చు కాబట్టి ఆ, అందరికీ అవగాహన కల్పించి అన్ శాంతి భద్రతలు కాపాడుతూ, ఆ, అందరు సుపీరియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ పాటిస్తూ మరియు అన్ అందరితో పబ్లిక్ రిలేషన్ మంచిగా మెయింటైన్ చేస్తూ, అందరితో కలిసికట్టుగా పనిచేస్తూ, అందరికీ సహాయం చేయమని, ఆ, సత్వర న్యాయం కలిగేటట్లు మరియు ప్రతి ఒక్క సమస్యను ఆ, తన స- మన సమస్యగా స్వీకరించి ఆ, వా- ఆ, వారికి బాధితులకు వంద శాతం న్యాయం చేసేటట్లు చూడమని చెప్పి తెలిపినారు. ఆ, ఎవరైతే నేరాలు చేస్తారో వాళ్ళ వాళ్ళకి శిక్షలు పడేటట్లు కూడా చ- చేయమని ఆ, సూచించినారు.